మనల్ని ఆరోగ్యంగా ఆయుష్ను దీర్ఘిస్తూ నడిపిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మే నెల మొదటి పరిశుద్ధ ఆరాధన కార్యక్రమానికి చేరివచ్చిన మీ అందరికీ దేవుని కృప నిండుగా తోడయుండునుగాక. హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యోహాను సువార్త 5వ అధ్యాయము 6వ వాక్యాన్ని ఒక్కరు చదవండి, ఎవరైనా ఒక్కరు. 5వ అధ్యాయము 6వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయము 6వ వాక్యము. యేసు వాడు పడియుండుట చూచి బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి స్వస్థపర గోరుచున్నావాని వానినడుగగా ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు చాలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ యేసయ్య ఒక రోగితో మాట్లాడుతూ ఉన్న మాట. బెతెస్తా అనే కోనేరు ఒకటి ఉంది. ఆ కోనేరుకు 5 మార్గాలు ఉన్నవి. ఆ కోనేరు చుట్టూ అక్కడికి అనేక మంది రోగులు, వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడేవారు వస్తారు. వచ్చినప్పుడు దేవదూత పరలోకము నుండి దిగివచ్చి ఆ కోనేటిలో ఉన్న నీళ్లను కదిలించినప్పుడు దానిని గుర్తెరిగి ఎవడు ముదుగాలుగా అని కోనేటిలోనికి దిగుతాడో ఆ రోగి స్వస్థత నుండి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే అక్కడే బహుకాలము నుండి పడి ఉన్న వ్యక్తిని చూసి యేసు ప్రభువే అతని దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీవు నేను ఇంటి దగ్గర ప్రార్థన చేసిన, ప్రార్థన స్థలాలకు వచ్చిన, మందిరానికి వచ్చిన, ప్రభువా నాతో మాట్లాడు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసుకొని కదలాలి. ప్రార్థన చేయకుండా వస్తే ఆయన నీతో మాట్లాడుతాడనేది చాలా అరుదు. నువ్వు గనక ఆశపడి ప్రభువా ఈరోజు నాతో మాట్లాడు, నాకు సరిపోను, ఒక మాటను నువ్వు విడుదల చేయి ప్రభు అని నువ్వు అడిగినట్లయితే ఆయన ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఆ వ్యక్తి బహుకాలములో అక్కడ పడి ఉండి, దేవుడన్న నా యొద్దకు దిగి వస్తే బాగుండు, దేవుడే నా దగ్గరికి వచ్చి నన్ను చేస్తే స్వస్థపరిస్తే బాగుండని తన మనసులో అనుకుంటున్నాడు, బాధపడుతున్నాడు, కృంగిపోతున్నాడు, నిరాశ నిస్పృహలలో ఉన్నాడు. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్లకు ఎవరో ఒకరు సహాయము చేస్తూ ఉర్రు, ఎవరో ఒకరు అతనికి మేలు చేస్తూ ఉర్రు గనుక కోనేటిలోనికి దింపిన ప్రతి రోగి బాగుపడి వెళ్ళిపోతూ ఉండు. ఇతనికి మాత్రం ఎవ్వరూ సహాయము చేసేవారు లేరు. ఆ వ్యక్తి మనస్సులో, ఆత్మలో, హృదయములో ప్రార్థన చేసుకుంటున్నాడు. దేవుడు అనేవాడు నా దగ్గరకు వచ్చి నన్ను ముడితే బాగు, నన్ను తాకితే బాగు, నన్ను స్వస్థపరిస్తే బాగుండు అనుకున్నట్లుగానే ఆ వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వచ్చాడు. నీవు స్వస్థపరచగోరుచున్నావా అని అడిగినప్పుడు అతడు చెబుతున్నాడు, అయ్యా, దేవదూత వచ్చి ఆ కోనేటిలో నీళ్లను కదిలించినప్పుడు ఎవడు ముదుగాలు దిగుతున్నాడో వాడు బాగుపడుతుండు, కానీ నాకు సహాయము చేసేవాడు లేడు అన్నప్పుడు, అప్పుడు ప్రభు అతని ఎడల కనికెరపడి, నీ పరుపెత్తుకొని నువ్వు ఇంటికి వెళ్ళుము. హల్లెలూయా. నీవు నేను ప్రార్థన చేసే ప్రతిసారి, మందిరముకొచ్చే ప్రతిసారి, దేవా నువ్వు నాతో మాట్లాడు, ప్రభువా నన్ను దర్శించుము, అయ్యా నా పిల్లలతో మాట్లాడు, అయ్యా నా కుటుంబ సభ్యులతో మాట్లాడు, అయ్యా నా భార్యతో మాట్లాడు. నీ భార్య నీ మాట వింటలేదా? యేసయ్య దగ్గర మోకాళ్ళేసి రెండు చేతులు పైకెత్తి, ప్రభువా నా భార్య నా మాట వినాల ప్రభు అని నువ్వు మాట్లాడితే నీ మాటను వింటాడు దేవుడు. నీ ప్రార్థన దాటి వెళ్ళే దేవుడు కాదు, మొక్కే చేతులను నరికే దేవుడు కాదు. ఆయన మనసారా పిలిచేటి స్వరాలను విని ఆయన అద్భుతము చేసే దేవుడు. హల్లెలూయా.
ఒకవేళ నీ భర్త మారలేదేమో, నీ భర్త నీ మాట వినట్లేదేమో, ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా నా భర్తను మార్చయ్యా, నా భర్తతో మాట్లాడయ్యా, నా భర్తను దర్శించయ్యా, నా భర్తను నైనా ఈ లోక సంబంధమైన బంధక బలహీనత వ్యసనముల నుండి విడిపించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఏదో ఒకరోజు నా దేవుడు నీ ఎడల కనికెరపడతాడు, నీ ప్రార్థన వింటాడు. ఆయన నీ భర్తతో, నీ భార్యతో, నీ పిల్లలతో మాట్లాడే దేవుడు. ప్రియులారా, భూమి మీద ఏదైనా వ్యర్థమైపోద్ది. ఒక రాజ్యము కట్టుకుంటే ఆ రాజ్యము శత్రువులు వచ్చి ఆక్రమిస్తే అది వ్యర్థమైపోద్ది. లేదా మరొక రాజ్యాన్ని మరొకరు దోచుకుంటారు, మరొక దేశాన్ని మరొకరు దోసుకుంటారు. కానీ నీ ప్రార్థనను దోసుకునే దమ్ము ధైర్యము ఈ లోకములో సైతానుకు కానీ మనుషులకు కానీ అధికారులకు లేదు. హల్లెలూయా. నీ ప్రార్థనను టచ్ చేసే దమ్ము సాతానుకు లేదు. దానికి ఏమైనా అర్హత దేవునికి మాత్రమే ఉంది. ఆ ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళుతుంది. ఓ భక్తుడు అంటాడు, అయ్యా నా ప్రార్థన పరిశుద్ధుల ప్రార్థనలో కలుపయ్యా అని ప్రార్థన చేస్తాడు. కళ్ళద్దాలు తేలేదు, అది ప్రకటన గ్రంథంలో ఉంటుంది. మీకు వచ్చే వారం చూపిస్తాను ఆ వచనాన్ని. హల్లెలూయా. నీ ప్రార్థన ప్రపంచ చరిత్రను తిరగరాస్తుంది, రాజాజ్ఞను మార్చివేస్తుంది. నువ్వు ఇంటికాడ ప్రార్థన చేసుకుని మందిరానికి రావాలి. అయ్యా నేను ఈ సమస్యతో నీ సన్నిధికి వస్తూ ఉన్నాను, నా సమస్య పోవాలంటే నేనేమి చెయ్యాలి, నువ్వేం చేస్తావు ప్రభు, నాకు తెలియపరచు, నాతో మాట్లాడు. ఈరోజు నీ వాక్యముతో మాట్లాడుతావా, నీ స్వరముతో మాట్లాడుతావా, నేను ఆరాధన చేస్తుంటే నీ దర్శనమునిచ్చి నాతో మాట్లాడుతావా ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే నా దేవుడు మాట్లాడే దేవుడు ప్రియులారా. ఆయన బొమ్మ, చెట్టు, పుట్ట, రాయి కాదు, జీవము కలిగిన దేవుడు ఆయన. నీతో మాట్లాడుటకు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఒకసారి దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలోనికి మనం వెళ్ళి చూస్తే శూన్యముగా ఉన్న ఈ యొక్క భూమి పైన ఆయన ఆత్మ అల్లాడుతో పలికినప్పుడు చీకటి వేరు కమ్మంటే చీకటి వేరయ్యింది. ఆకాశములో సూర్యచంద్ర నక్షత్రాలు కలగమంటే కలిగినవి. నీళ్లు వేరుకా అంటే వేరైనవి. భూమి వేరుకా అంటే భూమి నీళ్లు వేరైన తర్వాత మిగిలిన నీళ్లను రెండుగా కామని దేవుడు పలుకుతాడు. పలికిన తర్వాత ఒక భాగాన్ని సముద్రము చేస్తాడు. మరి ఒక భాగములో నీళ్లుంటే ఆ నీళ్లను వేరుకా అంటే ఆ నీళ్లు అడుక్కు వెళ్ళాయి, భూమి పైకి వచ్చాది. ప్రియులారా, దేవుడు మాట్లాడితే సృష్టి నిర్మించబడి ఉన్నది. సూర్యచంద్ర నక్షత్రాలు కలిగినవి, భూమికి పునాదులు వేయబడ్డవి.
అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు ప్రతిరోజు దేవా నాతో మాట్లాడయ్యా. ఆయన మాట్లాడితే మన బ్రతికే మారిపోద్ది. ఆయన మాట్లాడితే మన జీవితమే మారిపోద్ది. ఒకసారి ఒక విధవరాలి కుమారుడు చనిపోయాడు. ఆ యొక్క విధవరాలికి సంబంధించిన బంధుమిత్రులు, రక్త సంబంధులు, పాలివారందరూ పాడలో ఆమె కొడుకును మోసుకొని వస్తూ ఉన్నారు. ఆ విధవరాలు ఏడ్చుకుంటూ వస్తూ ఉంది. యేసు ప్రభు అప్పుడే ఊళ్ళోకి వస్తూ ఉన్నారు. ఊళ్ళో నుంచి ఊరు బయటికి ఆ పాడని తీసుకొచ్చారు. ప్రభు ఆమె పైన, ఆ విధవరాలు పైన కనికెరపడి ఆ పాడని ఇలా ముట్టుకుంటాడు. ముట్టుకోగానే అక్కడ కూర్చున్న పాడను మోసేవారందరూ ఆగుతారు. చనిపోయిన వ్యక్తి లేచి ప్రభుతో మాట్లాడటము సాగుతాడు. ప్రియులారా, ఎస్, ఒకవేళ నువ్వు రోగముతో నువ్వు ఈ స్థలానికి వచ్చావు, వ్యాధితో నువ్వు ఈ స్థలానికి వచ్చావు, దీర్ఘకాల వ్యాధితో నువ్వు బాధపడుతున్నావేమో, యేసయ్యా ఒక్కసారి నీ గాయపడిన హస్తముతో నన్ను తాకు, నీ గాయాలలో ఉన్న పరిశుద్ధ రక్తాన్ని నా తలపై నుంచి అరికాలు వరకు, శిరస్సు నుండి సిరిపాదముల వరకు ప్రోక్షించి రోగభీతి నుండి నన్ను విడిపించు, దీర్ఘకాల వ్యాధి నుండి నన్ను స్వస్థపరచు, ఈ రోగము నన్ను వేలుబడి చెయ్యకుండా నీ రక్తములో నన్ను కడగండి ప్రభు అని నువ్వు ప్రభుతో మాట్లాడితే ఆయన నీతో మాట్లాడుతాడు. ఆ రోగానికి ఏం చేయాలో కూడా చెప్తాడు. ఒకసారి హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయనకే రోగం వచ్చిందో తెలుసా? ఈపులో రాసపుండు అయింది. ఆ రాసపుండు అది శరీరాన్ని తినివేస్తూ ఉంటుంది, కొరుకుడు పుండులాగా పాకిపోతూ ఉంటుంది శరీరంలో. అటువంటి భయంకరమైన క్రీములు ఆ పుండులో ఉన్నవి గనుక ఆయన ఒక కోడిని తెచ్చుకొని దానిని ఈకలన్నీ తీయించి ఆ కోడి జబ్బలను ఆ పుండు కట్టుకునేవాడు. తెల్లారి తారీఖు ఆ కోడిని కోడిని ఎప్పుడైతే ఇక్కడ కట్టుకున్నాడో ఆ లోపల ఉన్న క్రీములన్నీ తినేసినాయి. అంత భయంకరమైన వ్యాధి. ఆ వ్యాధే క్యాన్సర్ వ్యాధి. అప్పుడు హిజ్కియాకు ఆ వ్యాధి వచ్చింది. ఈ లోపల ప్రవక్త వచ్చాడు. హిజ్కియా, నువ్వు మరణము కాబోతూ ఉన్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు ఆ హిజ్కియా గోడ తట్టు తిరిగి దేవునితో ప్రార్థన చేస్తాడు. అయ్యా, నేను నీ సన్నిధిలో ఎలా నడిచాను, నీ కోసము ఎటువంటి కార్యాలు చేశాను, నీ దృష్టికి నేను ఎలా నీతిగా బ్రతికాను, ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభు అంటే, ఎమ్మటే మరలా ప్రవక్తతో మాట్లాడి, హిజ్కియా ఒక రోగాన్ని నేను తీసివేయబోతూ ఉన్నాను చెప్పన్నప్పుడు అతడు వస్తాడు, ఆ మాట చెప్తాడు. చెప్పినప్పుడు ఏమంటాడు తెలుసా? అంజూరపు ఆకులను తెచ్చుకొని నువ్వు దానిని నీ పుండుకు కట్టుకో, అప్పుడు నీ రోగం పోద్దని దేవుడు హిజ్కియాతో మాట్లాడుతాడు. ప్రియులారా, ఎస్, మనము మాట్లాడే దిశగా మనము ముందుకు వెళ్ళాలి. దేవునితో మాట్లాడాలి. మనుషులతో ఎక్కువగా మాట్లాడతాం కానీ దేవునితో తక్కువగా మాట్లాడతాం. ఏమన్నా వచ్చిందా పోనీ, నువ్వు పుట్టిన నాటి నుండి ఈనాటి వరకు మనుషులతో మాట్లాడినందుకు నేను ఒక ఇల్లు కట్టుకున్నానని చెప్పగలవా? నేను ఓ ఎకరం కొన్నానని చెప్పగలవా? నేను కంపెనీ పెట్టానని చెప్పగలవా? లేదా మాట్లాడటం వలన నాకు 2 కేజీల బంగారం వచ్చిందని నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. ఎందుకంటే అవి వ్యర్థమైన మాటలు గనుక, నిష్ప్రయోజనమైనవి గనుక. దేవునితో మాట్లాడు, నీ బ్రతికే మారుతుంది. దేవునితో మాట్లాడు, నీ స్థితియే మారుతుంది. దేవునితో మాట్లాడు, ఆయన నువ్వు ఏమి చెయ్యాలో దానిని నీకు అర్థమయ్యే దిశలో నీకున్న జ్ఞానముతో, నీకున్న తెలివితో ఆయన నీతో మాట్లాడే దేవుడు ప్రియులారా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒకసారి దేవాలయానికి ఒక తల్లి వస్తూ ఉంది. ఆమెకు దయ్యం బట్టి నడువంగిపోయింది. 18 సంవత్సరాల నడువంగిపోయి ఇక ఎప్పుడు ఇటు పైకి చూసేదే లేదు. ఎంతసేపు ఆమె నేలను చూసేదే. యేసు ప్రభు కనికెరపడి ఆమె దగ్గరకు వచ్చి, అమ్మా విడుదల పొందగోరుతున్నావని చెప్పి యేసయ్య చెయ్యి ఆమె మీద పెడతాడు. 18 సంవత్సరముల నుండి నడుము వంగిపోయి బాధపడుతూ ఆ దయ్యము చేత పీడింపబడుతున్న ఆ తల్లికి విడుదలొచ్చింది. ఆయన ఎప్పుడైతే మాట్లాడాడో ఆ క్షణమే ఆమెలో ఉన్న బలహీనత, ఆ దయ్య ప్రభావము తొలగిపోయింది. ప్రియులారా, నీవు నేను సమయోచితమైన జ్ఞానముతో ప్రార్థన చెయ్యాలి. అయ్యా, నా పిల్లలు నా మాట వింటలేరు ప్రభువా, వారిని నీ నామము కిందికి తీసుకొస్తూ ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నా పిల్లలు నా మాట వినాలి, నా అత్తమామలు నా మాట వినాలి, నా తోడ ఏమంటారు ఇంకా చాలా బంధాలు ఉంటాయి కదా, తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, మర్దులు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, ఎవరైనా సరే వారు అన్యాయముగా, అక్రమంగా, మూర్ఖముగా నీతో మాట్లాడుతూ ఉంటే వారిని ఎత్తిపట్టి ప్రార్థన చెయ్యి. దేవుడు వారిలో గొప్ప మార్పునిస్తాడు. హల్లెలూయా. ఒక దైవ సేవకునికి ఒక అలవాటు ఉందట. ఈ మొక్కలు ఉంటాయి కదా, ఇటువంటి మొక్కలు కుండీలలో పెట్టి దానికి ఎరువు వేస్తూ నీళ్లు పోస్తూ పెంచమని ఒక ఆమెకు అప్పచెప్పాడట తన ఇంట్లో పనాలకు. ఆమెకు అప్పచెప్పితే ఆ ఇంట్లో పనోలల్లా ఒక ఆమె ఉందట కదా, నోటి దురుసు కలిగిన ఆమె ఉందట. ఈ సేవకుడు ఆమెను కంట్రోల్ చేయలేకపోతుండట. అంత స్పీడ్గా అంత భయంకరంగా మాట్లాడుతుందట ఆమె. తీసేయలేకపోతుండు, ఆమెను మార్చలేకపోతూ అంత పవర్ఫుల్ లేడీ ఆమె. అయితే ఆ మొక్కలు పెంచేట ఆమెతోటి అన్నాడట కదా, ఎట్లని ఆయన ప్రార్థన చేసి దేవుడిచ్చిన ఆలోచనతోటి, అమ్మా నేను నీకు ఒక పని చెప్తాను, నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇక్కడ మన దగ్గర ఓ 30 మొక్కలు ఉన్నాయి కదా, నువ్వేం చేయంటే ఒక 2-3 నెలల వరకు ఈ మొక్కకు నీళ్ళు పోయి, ఈ మొక్కకు కావలసిన వేస్ట్ అమ్మగారు తీసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉంటారు చెట్లకు, అటువంటిదంతా వేస్తూ రోజు నువ్వు ఎలాగైతే మాట్లాడతావో అలాగే ఈ చెట్టుతో మాట్లాడమని ఆ యొక్క పాస్టర్ గారు ఆమెకు చెప్పేశాడు. మిగతా చెట్లతోటి నువ్వు మాట్లాడకు, ఎరువేయి నీళ్లు పోయి అంతేగాని ఈ చెట్టుకు ఎరువేయి నీళ్లు పోయి రోజు నువ్వు ఎలా మాట్లాడతావు ఈ చెట్టుతోటి అలాగ మాట్లాడు. ఆమెకు వచ్చిన భాషలు, ఆమెకు వచ్చిన బూతులు, ఆమెకు వచ్చిన చెడు మాటలు అన్నీ చెట్టు మీద అనటం ప్రారంభించిందట. ప్రారంభించి ప్రారంభించి 3 నెలల తర్వాత ఈ చెట్టు ఎండిపోయిందట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ సేవకుడు ఆ పని ఆమెతోటి అంటూ ఉన్నాడు, అమ్మా నీ నోటి ప్రభావం చూడు, చెట్టు చక్కని చెట్టు ఎండిపోయింది, ఈ చెట్లతో నువ్వు మాట్లాడలేదు, నీళ్లు పోసినవు, ఎరువేసినవు, ఈ బతికినాయి. ఈ చెట్టుకు ఎరువేసినవు, నీళ్లు పోసినవు, తిట్టినవు, దూషించినవు, శపించినవు, రకరకాలుగా బూతులు మాట్లాడినావు, ఈ చెట్టు చచ్చిపోయింది. అలాగనే నీ నోట వెళ్ళే ప్రతి మాట నీకు తీర్పు తీరుస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే పిల్లల్ని ఎట్టబడితే అట్ట తిడతారు, వాళ్ళను వాళ్ళే శపించుకుంటారు, వాళ్ళను వాళ్ళే దూషించుకుంటారు, వాళ్ళను వాళ్ళే ఇక చేసుకుంటారు. చాలామంది ఎందుకు ఉరేసుకుంటారు తెలుసా? వారు అన్న మాటలు అవి వారికి ఉరిగా మారుతాయి. హల్లెలూయా. అదే గనుక ఆమె మంచి మాటలతో దేవునితో మాట్లాడినట్లయితే ఆ చెట్టు ఎదిగేది, ఫలించి పుష్పించేది, చిగురించేది, ఫలాలిచ్చేది. ఒక చెట్టు ఆ విధంగా ఆశీర్వాదకరముగా ఉండేది. గనుక నీవు నేను దేవుడి దగ్గర మేలైన మాటలు మాట్లాడాలి. ఇంటి వారితో కానీ, పిల్లలతో కానీ, తల్లిదండ్రులతో కానీ, అత్తమామలతో కానీ, ఆడపడుచులతో కానీ, ఇంకా ఎవరితోటైనా శక్యమైతే సాధ్యమైనంత వరకు మేలైనది మాత్రమే ఉచ్చరించాలి. హల్లెలూయా. రోగముతో దేవుడు మాట్లాడాడు. 38 ఏళ్ల నుంచి పడి ఉన్న రోగిని దేవుడు స్వస్థపరిచాడు. ప్రియులారా, నీ దరిద్రానితో దేవుడు మాట్లాడితే నీ దరిద్రం ఇక నీ ఇంట్లో ఉండదు. అసమాధానముతో దేవుడే గనక మాట్లాడితే నీలో, నీ బ్రతుకులో, నీ ఇంటిలో అసమాధానం ఉండనే ఉండదు. అశాంతితో నువ్వు బ్రతుకుతున్నావేమో, అయ్యా అశాంతితో నేను బ్రతుకుతూ ఉన్నాను, దానిని నేను జయించలేకపోతున్నాను, జయించుటకు నువ్వు నాతో దానితో మాట్లాడు ప్రభువా అంటే అశాంతి నిన్ను విడిచిపోతుంది, శాంతి నీకు అనుగ్రహించబడుతుంది. ఒకవేళ ఏ రకమైన బంధకాలల్లో నువ్వు ఉన్నావేమో, ప్రభువా నా బంధకాలతో నువ్వు మాట్లాడు, నా వ్యాపారముతో నువ్వు మాట్లాడు, నా కుటుంబముతో నువ్వు మాట్లాడు, నా బిజినెస్తో నువ్వు మాట్లాడు, నా చేతి పనితో నువ్వు మాట్లాడు, నా కష్టార్జితము వ్యర్థమైపోకూడదు ప్రభువా అని నువ్వు చెప్పగలిగితే ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతాడు. ప్రియులారా, దరిద్రానితో మాట్లాడితే దరిద్రం ఇక నీ ఇంట్లో ఎన్నటెన్నటికి ఉండనే ఉండదు. రోగముతో గనక దేవుడు మాట్లాడితే రోగము నీ ఒంట్లోనే ఉండదు. ఒకవేళ నా దేవుడు నీకు శత్రువులు ఉన్నట్లయితే, అయ్యా నా శత్రువుతో నువ్వు మాట్లాడు ప్రభు అని నువ్వు దేవునితో అడగగలిగితే శత్రువును మిత్రువుగా చేసే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. మనం మందిరానికి వచ్చేటప్పుడు ప్రభువా నాతో మాట్లాడు, నా కుటుంబముతో మాట్లాడు, నా సమస్యలతో మాట్లాడు, నా పోరాటముతో మాట్లాడు, నా వ్యతిరేకతతో మాట్లాడు, నేను పడుతున్న ప్రతి విధమైన ప్రతికూల పరిస్థితితో మాట్లాడు ప్రభువా అంటే మారాలాంటి నీ బ్రతుకు మధురముగా మార్చబడుతుంది. మోడుబారిన నీ కుటుంబ పరిస్థితులన్నీ చిగురింపచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు ప్రియులారా. హల్లెలూయా. మనము ఎక్కడెక్కడో ఎన్ని గంటలైనా మాట్లాడగలుగుతాం. బ్రేకులు బెల్లు లేకుండా, స్పీడ్ బ్రేకర్లు లేకుండా స్పష్టంగా అనార్గళకంగా మాట్లాడగలుగుతాం. కానీ దేవుని సన్నిధికి వచ్చి నీకేం కావాలో దానిని చెప్పలేని బలహీనత మనలో ఉంది. స్పష్టంగా నీకేం కావాలో అదే అడుగు, ఆయన దేవుడు నీకు ఇస్తాడు.
ఆయన నీకిచ్చే దేవుడు, మొక్కే చేతులను నరికే దేవుడు కాదు, నిన్ను దాటిపోయే దేవుడు కాదు. ఇమ్మానుయేలుగా యుగ సమాప్తి వరకు నీకు తోడుంటనన్న గొప్ప దేవుడు ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన దేవుడు నీతో మాట్లాడాలని ఈరోజు ఈ వాక్యము ద్వారాగా మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆయనతో మాట్లాడు, ఆయన నీతో మాట్లాడతాడు. నువ్వు ఆయనతో మాట్లాడకపోతే నీతో మాట్లాడాడు. ఒక మనిషిని తీసుకోండి, ఆ మనిషిని మనం పిలిచాం, పలకలేదు. మరలా పిలిచాం గట్టిగా, పలకలేదు. మూడోసారి గట్టిగా పిలిచాం, కొట్టి పిలిచాం, స్పందించలేదు. అతనితో నువ్వు మాట్లాడతావా? మాట్లాడవు. ఇతడు మనల్ని పట్టించుకోవట్లేడు, మన మాటను పెడచెవిన పెడుతున్నాడు, నిర్లక్ష్యం చేస్తున్నాడని మనం మాట్లాడటమే బంద్ చేస్తాం. అతడు మాట్లాడితే నువ్వు మాట్లాడతావు. నీవు కూడా దేవునితో మాట్లాడుతూ ఉండు, ఆయన నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. ఆయన నీతో మాట్లాడటం ప్రారంభిస్తే నీ ఇంటి పరిస్థితులన్నీ అనుకూలపరచబడుతవి, నీ స్థితిగతులన్నీ మేలుకరముగా మార్చబడుతవి. నీవేదైతే చేయలేకపోతున్నావో, ఎక్కడైతే బలహీనపరచబడుతున్నావో దానికి ఆయన నీకు జవాబిచ్చి మాట్లాడే దేవుడు, సొల్యూషన్ ఇచ్చే దేవుడు ప్రియులారా కదా. ఫ్రెండ్స్తో మాట్లాడటానికి ఇష్టపడతాం, బంధువులతో మాట్లాడటానికి ఇష్టపడతాం, స్నేహితులతో, ఇరుగు పొరుగు వారితో గంటలు గంటలు ముచ్చట్లేయటానికి ఇష్టపడతాం. నీ స్థితిని మారుస్తానన్న దేవునితో మాట్లాడలేం. నీ పరిస్థితిని మారుస్తానన్న దేవునితో మాట్లాడటానికి నీ మనస్సును స్పందించనీయకుండా అడ్డుపరిచేదే అపవాది. ఎందుకో తెలుసా? నువ్వు స్పందించి నువ్వు మారి దేవుని సొత్తువైపోతే అతని ఆశలు నీ ద్వారాగా ఇక తీరవని వాడికి తెలుసు గనక వాడు నిన్ను మాట్లాడనీయడు. వాడు నిన్ను అడ్డగిస్తూనే ఉంటాడు, వాడు నిన్ను భ్రమపరుస్తూనే ఉంటాడు, వాడు నిన్ను ఉద్రేకపరుస్తూనే ఉంటాడు, వాడు నిన్ను కలవరపరుస్తాడు. నువ్వు గుర్తెరిగి మనుషులతో మాట్లాడటము కంటే దేవునితో మాట్లాడుతా మేలని నువ్వు గుర్తెరిగితే, ఆ జ్ఞానము నీకుంటే నువ్వు నాతో మాట్లాడటం బంద్ చేస్తావు. నాతో మాట్లాడితే ప్రాముఖ్యమైన విషయమే మాట్లాడుతావు, ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ గురించే మాట్లాడతావు. కావలసిన ఆ సమయానికి అది కావలసింది కనుక దానికోసమే నువ్వు సంభాషణ చేసి అక్కడి నుంచి వస్తావు. కానీ దానిని సాగదీసుకుంటూ అక్కడే ఉండవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే బెతెస్ద కోనేరు దగ్గర ఉన్న వ్యక్తితో దేవుడు మాట్లాడాడో అతడు బాగుపడ్డాడు.
అతడు స్వస్థత నొందాడు, అతడు ఆరోగ్యవంతుడిగా మార్చబడ్డాడు, అందరిలో కలిచాడు. దేవుని మందిరానికి వచ్చి యేసయ్య నన్ను ముట్టాడని సమాజ మందిరములో సాక్ష్యం ఇచ్చాడు ప్రియులారా. ఎస్, దేవుడు మాట్లాడితే మన బానిస బ్రతుకు మారిపోద్ది, శ్రమల బ్రతుకు మారిపోద్ది, కష్టాల బ్రతుకు మారిపోద్ది. మన దేవుడు రాజులకే రాజు. నిన్ను రాజుగా చూడాలనుకుంటుండు, కానీ బానిసగా ఉండాలనుకోవట్లేదు. నువ్వు మాట్లాడితే నీ బానిస బంధకాలు ఊడిపోతాయి. నువ్వు మాట్లాడితే నీ శ్రమల సంకెళ్ళు తెగిపోతాయి. నువ్వు మాట్లాడితే నీ యొక్క కట్లన్నీ విప్పివేసి ఆయన రాజవంశములో యాజకత్వము చేయించే గొప్ప దేవుడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు ప్రభువా నువ్వు నాతో మాట్లాడని ప్రార్థన చేయి. ఆయన మాట్లాడితే మరణము నుండి జీవములోనికి నిన్ను దాటించే దేవుడు. ఒకవేళ మరణము ఉందా నీ దగ్గర? మరణపోడిలో నువ్వు కూర్చున్నావా? మరణముతో సావాసము చేస్తున్నావా? మరణము నిన్ను ఆవరించి ఉన్నదా? ఆయన మాట్లాడితే మరణము జీవముగా మార్చబడుతుంది. మరణించిన లాజరు 4 దినాలయ్యి కుళ్ళిపోయి కంపు కొడుతూ దుర్వాసన పడిన లాజరు సమాధిలో ఉన్నప్పుడు లాజర్ బయటికి రా అని ఒక్క మాట సెలవిచ్చాడు. ప్రేతల ఒడిలో నుండి లాజరు బయటికి వచ్చాడు. ప్రియులారా, నీ కుటుంబ పరిస్థితి మరణ స్థితిలో ఉన్నదా? మృత్యువు దశగా ఉన్నదా? జీవము లేని ఒక కుటుంబముగా ఉన్నదా? యేసయ్యా నాతో నా కుటుంబముతో మాట్లాడు, నాలోనికి జీవం వస్తుంది. మృతతుల్యమైపోయిన నా కుటుంబము జీవము కలిగిన బిడ్డలుగా బ్రతుకుతారు ప్రభువా అని నువ్వు యేసయ్యతో మాట్లాడు. ఆయన నీ బ్రతుకులో గొప్ప కార్యాన్ని చేస్తాడు. నేను మాట్లాడినా అమ్మగారు మాట్లాడినా ప్రార్థన చేయండి, దేవునికి నమ్మకముగా ఉండండి, దేవుడు దీవిస్తాడని చెప్తాం. ఇది 100% వాస్తవం. కానీ మాతో మాట్లాడటం కంటే ముఖ్యముగా దేవునితో మాట్లాడు, మా కోసం ప్రార్థన చేయమని మాతో మాట్లాడు. నువ్వు దేవునితో మాట్లాడి మాకు చెప్తావే, అయ్యా నా పిల్లల కోసం ప్రార్థన చేయి, అయ్యా నా భార్య కోసం ప్రార్థన చేయి, అయ్యా నా భర్త కోసం ప్రార్థన చేయి అంటావే, అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ మాట నా మాట వింటాడు. నువ్వు దేవునితో మాట్లాడకుండా ప్రార్థన చేయి ప్రార్థన చేయి అంటే నా ప్రార్థన నీ గుమ్మము దగ్గరనే ఆగిపోతుంది.
నా ప్రార్థన ఎక్కడుంటుంది? నీ ఇంటి గుమ్మము బయటనే ఉంటుంది కానీ ఇంట్లోకి రాదు. నీవే గనక దేవునితో మాట్లాడితే, దేవునితో నడిస్తే, దేవునితో ముచ్చటిస్తే నా ప్రార్థన నీ ఇంటికి లోనికి వస్తుంది. నువ్వు బయటికి వెళ్తుంటే దీవిస్తుంది, ఇంట్లోకి వస్తుంటే దీవిస్తుంది. నీ గుమ్మములో దేవుని దూత ఉండి ఆశీర్వదిస్తుంది. దేవుడు ఈ మాటలు మనకు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. మన దేవుడు మాట్లాడే దేవుడు. హల్లెలూయా.